జూబ్లీహిల్స్ నియోజకవర్గంలోని ఎర్రగడ్డ డివిజన్ కళ్యాణ్ నగర్లోని శ్రీ సాయి శ్రీనివాస్ అపార్ట్మెంట్ వద్ద నిర్వహించిన కాలనీ మీటింగ్ లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నవీన్ యాదవ్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా కాలనీ వాసులతో సమావేశమై వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ప్రజల అభ్యర్థనలపై శ్రద్ధ చూపుతూ త్వరితగతిన సమస్యల పరిష్కారానికి కృషి చేస్తానని హామీ ఇచ్చారు.
సి ప్రజా
ఈ కార్యక్రమంలో Telangana dairy corporation chairman Amit Reddy మాట్లాడుతూ ప్రజలతో నేరుగా మమేకమవుతూ వారి సమస్యలను తెలుసుకుంటున్న నవీన్ యాదవ్ ప్రజల మనసులో స్థానం సంపాదించారని అభిప్రాయపడ్డారు.
సీరియస్గా పార్టీ ప్రజల్లో తిరుగుతూ ప్రజా సమస్యలు పరిష్కరించడానికి మా చైర్మన్ మా అన్న అమిత్ అన్న, ఇంకా ప దాదాపు పదిహేడు పద్దెనిమిది మంది చైర్మన్స్ అండ్ ముగ్గురు ఇన్ఛార్జ్ మంత్రులు. చైర్మన్స్ అంతా కూడా గ్రౌండ్లో చాలా సమస్యల మీద తెలుసుకొని అవి పరిష్కరించినారు కూడా. ఆల్మోస్ట్ సెవెంటీ పర్సెంట్ సాల్వ్ చేసినారు. డెవలప్మెంట్ యాక్టివిటీసే కాకుండా అభివృద్ధి సంక్షేమ పథకాలు కూడా ప్రజల్లోకి తీసుకెళ్ళాం. సన్ వైట్ రేషన్ కార్డు కావచ్చు, సన్న బియ్యం కావచ్చు, ఇటువంటి కార్యక్రమాల వల్ల కాంగ్రెస్ పార్టీ పల్ కాంగ్రెస్ పార్టీ మీద కానీ రేవంత్ అన్న పరిపాలన మీద కానీ ప్రజల్లో ఒక బలమైన నమ్మకం ఏర్పడ్డది. And at the same time ఒక లీడర్ స్థానికుడిగా ఉండాలా, అప్రోచబుల్ ఉండాలా, మర్యాద ఇచ్చే లీడర్ ఉండాలని స్థానికులు బలంగా ఫిక్స్ అయినారు. సో ఇప్పుడు మాకు మేము పబ్లిక్లో నలభై ఏళ్ళుగా మా ఫ్యామిలీ పబ్లిక్లో ఉంటున్నాం. మాకు అవకాశం కల్పించినందుకు వాళ్ళు కూడా హ్యాపీగా ఉన్నారు. ప్రజలే ఈరోజు కాంగ్రెస్ పార్టీని అత్యధిక మెజార్టీతో గెలిపిస్తారు.
ఇప్పుడున్న ముస్లిమ్స్ ఇంతకుముందు ఏదైతే బీఆర్ఎస్ పార్టీ ఉందో అక్కడ వాళ్ళు చెప్తున్నది ఏంటంటే ముస్లిమ్స్ మాకే ఇస్తారు అనేది వాళ్ళ
సరే, గత పది సంవత్సరాలు బీఆర్ఎస్ పార్టీ ఏం చేయించిందో, వాళ్ళు ఏం డెవలప్మెంట్ చేసారో దాన్ని బట్టి ముందుకెళ్ళమనండి, మాకు అభ్యంతరం లేదు. వాళ్ళు చెప్తారు అట్లా. కానీ జూబ్లీహిల్స్ ప్రాంత ప్రజలు నేను మీ media ద్వారా కోరుకునేది ఏంటంటే, ఈరోజు అధికారం కాంగ్రెస్ పార్టీది ఉంది. రేవంత్ అన్న ఒక ఫేర్ గవర్నెన్స్ ఇస్తున్నప్పుడు అండ్ కమిటెడ్ వర్క్ చేస్తున్నారు. గతంలో గత ముప్పై సంవత్సరాలు కాని డెవలప్మెంట్ యాక్టివిటీస్ మూడు నెలల్లో జరిగినాయి. అభివృద్ధి లక్ష్యంగా మీరు ఆలోచన చేయాలా, మాయ మాటలు లొంగొద్దు. ఆ మాటలకు లొంగి మీరు అధికారం లాస్ట్ టైం సపోర్ట్ చేసినారు, కానీ ఎటువంటి డెవలప్మెంట్ యాక్టివిటీ లేదు. ఈరోజు మీరు కాంగ్రెస్ పార్టీని గెలిపించండి, మన ప్రాంత అభివృద్ధిని చేసుకోవాల్సింది.
ఓటు ఏ విధంగా ఉంటుంది ఇప్పుడు గట్టి?
ఏం లేదు, పోటీ ప్రజలు గెలిపిస్తారు. ఫిఫ్టీ.